ప్రియమైన రైతుల నా వీడియో మీరు చూస్తున్నందుకు అందునా కేన్ మండు త్రీ సిక్స్ ఎయిట్ ఇది పశ్చిమ బెంగాల్ వాళ్ళతో నాటించినాను మొగోళ్ళ ఇవాళ రోజు నాటిన తర్వాత ఇరవై ఒకటో రోజు ఫ్రెండ్స్ చూడండి నాలుగే బాగానే ఉంది ప్రధాన్ నార్మడి నేను ఇంతవరకు గంట గులి బయలేదు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా వీడియో మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు